షిరిడీలో చిలకలూరిపేట వారి నిత్య అన్నదాన సత్రం గత 18 సంవత్సరాలుగా నిర్వహిస్తున్నారు. ఇక్కడ ఉన్న మద్ది రమేష్ బాబు సారు ఒకసారి సార్ తోటి మాట్లాడి ఇంతగానో అన్నదానం చేయడానికి అసలు ఇన్స్పిరేషన్ ఎవరు, బాబా ఎక్కడ చూసినా మాకైతే ఇక్కడ మొత్తం బాబానే కనిపిస్తుంది. బాబా నడిచిన షిరిడీలో బాబా ఏ విధంగా ఉంటుండే ఏంటని చెప్పేసి బాబా అనుసరిస్తూ దాదాపు 18 సంవత్సరాలు ఎక్కడైతే అన్నదానం చేయడం జరుగుతుంది. దాని గురించి అని చెప్పేసి ఇప్పుడు సార్ అడిగే ప్రయత్నం చేద్దాం. అసలు ఏ విధంగా ఇన్స్పైర్ అయ్యారు, ఏ విధంగా ఇదంతా ముందుకు తీసుకెళ్తారు అనేది ఇప్పుడు మాట్లాడదాం. సార్ నమస్కారం.
నమస్తే అండి. మేము 18 సంవత్సరాల క్రితం మా కమిటీ మెంబర్స్ కొంతమంది, మా మావయ్య గారు దీన్ని స్థాపించారు. చేబ్రోలు నారాయణరావు గారు ఈ అన్నదాన సత్రాన్ని స్థాపించి కొంతమంది కమిటీగా ఏర్పాటు చేసి 18 ఏళ్ల క్రితం ఈ అన్నదాన సత్రం స్టార్ట్ చేశారు. పెద్దవారు లాక్డౌన్ తర్వాత వాళ్ళు రిటైర్డ్ అవడం తర్వాత నేను పూర్తి బాధ్యతలు తీసుకున్నాను దీన్ని. ఇప్పుడు ప్రస్తుతానికి ఉదయం ఒక 2000 మంది, సాయంత్రం వేళ ఒక 2000 మంది తెలుగు వాళ్ళకి పిలిచి భోజనాలు పెడుతూ మన చిలకలూరిపేట సత్రంలో ఏ మతము కులం అనే అబ్జెక్షన్ లేకుండా ఎవరైనా అందరికీ తెలుగు వారందరికీ పిలిచి పిలిచి భోజనాలు పెడుతూ ఉదయం సాయంత్రం ప్రస్తుతానికి ఒక 4000 మందికి మనం భోజనాలు ఏర్పాటు చేస్తూ వస్తున్నాము.
ఎంతమంది ఉంటారు ఇక్కడ వర్కర్స్? ఎంతమంది ఉంటారు?
వర్కర్స్ వచ్చేసి మన దగ్గర టోటల్గా ప్రస్తుతానికి 27 మంది పనిచేస్తున్నారండి. ఇక్కడ గ్రౌండ్ వర్కర్స్ అంతా కొంతమంది ఇంకా ఉంటారు. మన యొక్క 30-50 రూమ్స్ కూడా ఉన్నాయి. ఎవరు తెలుగువారు వచ్చినా కూడా చిన్న చిన్న కుటుంబాలకి పెద్దవాళ్ళకి అందరికీ అనుబాటుగా రూమ్స్ ఒక 600 రూపాయల నుంచి రూమ్స్ స్టార్ట్ అవుతాయి. ఒక రూమ్లో నలుగురు రాక ఉండొచ్చు. అలా మన రూమ్ అకామిడేషన్ కూడా భక్తులకు ఇబ్బంది లేకుండా ఏర్పాటు చేస్తూ ఉంటాము. రూములు తీసుకున్నా తీసుకోకపోయినా తెలుగువారు ఎవరైనా కానీ మన చిలకలూరిపేట అన్నదాన సత్రంలో షిరిడీలో సొంత ఇంటికి వచ్చినట్టుగా వచ్చి భోజనం చేయొచ్చు.
ఏ టైం నుంచి ఏ టైం వరకు నార్మల్గా ఇక్కడ అన్నదానం చేస్తున్నారు?
మధ్యాహ్నం 12:30 నుంచి 2:30 వరకు, రాత్రి 8 గంటల కాడ నుంచి 10 వరకు రెండు పూటల తెలుగు వాళ్ళు ఇబ్బంది పడకుండా చక్కగా పిలిచి భోజనాలు పెడుతూ ఉంటామండి.
నాకైతే చాలా మంచిగా అనిపిస్తుంది సార్. ఎందుకంటే చాలా మంది ఇక్కడ మనం చూసుకున్నట్లయితే షిరిడీలో బయట తినాలన్నా ఏం చేయాలన్నా చాలా వరకు రేట్లు అవుతున్నాయి సార్. మీరు మరీ ఫ్రీగా పెట్టడం అంటే అసలు గ్రేట్ అనుకోవచ్చు. ఎందుకంటే కొంతమంది భక్తులు ఉండి లేక ఇక్కడ బాబాని దర్శించుకోవాలని చెప్పేసి చాలా వరకు వస్తుంటారు. మీ లైఫ్లో బాబా ఇంతగానం చేస్తారు కదా సార్, ఏదైనా మిరాకిల్ అయితే జరుగుంటాయి, అదే మన ఆంధ్ర ప్రభుత్వం.
వాస్తవంగా లాక్డౌన్ ముందు వరకు మేము ఉదయం సాయంత్రం మీద ఒక 1000 మంది భోజనం మాత్రమే పెట్టేవాళ్ళమండి. లాక్డౌన్ తర్వాత ఇంత చెప్పే నేను కూడా నైట్ భోజనం ఆపేద్దాం అనుకున్నాను సార్. ఎందుకంటే పరిస్థితులు అనుకూలించాల, ఖర్చులు టూ మచ్ అయిపోయి నేను ఏం చేయాలన్న టైంలో నాకు కొండంత అండగా నంద్యాల వాస్తవ్యులు సత్యనారాయణ గారు, బాలవీరయ్య గారు, రామిరెడ్డి గారు, వాళ్ళ కుటుంబ సభ్యులు, వీళ్ళందరూ కలిసి కొన్ని విలేజెస్ నుంచి సపోర్ట్ తీసుకొని చిన్న కొప్పర్ల పెద్ద కొప్పర్ల గ్రామస్తులు అందరి చేత సంవత్సరానికి ఒక లారీ బియ్యం మనకి అన్నదానం సపోర్ట్ చేస్తారు ఆ గ్రామస్తులు అందరూ కలిసి. వాళ్ళని ఇన్స్పిరేషన్గా ఇప్పుడు కొత్తగా ఊటుకూరు వాస్తవ్యులు అమరావతి దగ్గర వాళ్ళు ఒక 26 క్వింటాల బియ్యం పంపిస్తున్నారు. పొన్నూరు దగ్గర కట్టెంపుడు అనే చిన్న విలేజ్లో ఒక లక్ష్మి గారు అనే ఒక లేడీ ఆ గ్రామం మొత్తం తిరిగి ఒక 25 క్వింటాల బియ్యం పంపిస్తున్నారు. అలా కొంతమంది రైతుల సపోర్ట్ మనకి ఈ రోజున మన అన్నదాన సత్రం సపోర్ట్ పెరుగుతున్నది. భక్తులు కూడా వాళ్ళకి వీలైనంత వరకు సపోర్ట్ చేస్తున్నారు. భక్తులు ఇచ్చినా లేకపోయినా మనకంటూ వచ్చిన వ్యాపార సంస్థలు ప్రతి రూపాయిని మన అన్నదానం కోసమే జాగ్రత్త చేస్తూ ఈ రోజున తెలుగువారి పిలిచి భోజనం పెట్టే స్థాయికి వచ్చామండి. ప్రస్తుతానికి సీజన్ అండ్ సీజన్ అని లేకుండా ఒక 3000 మంది తక్కువలో తక్కువ మన దగ్గర భోజనం చేస్తున్నారు ఉదయం సాయంత్రం మీద. ఎవరైనా చక్కగా వచ్చి సొంత ఇంటికి వచ్చినట్టుగా మన దగ్గర భోజనం చేయొచ్చు.
ఇక్కడ సౌకర్యాలు ఇట్లా చూసుకున్నట్లయితే సార్ మేము కూడా తిన్నాం కదా, మంచిగా అనిపిస్తున్నాయి సార్. ఫుడ్ కూడా చాలా బాగుంది. అంటే బాబా మేము ఇంత దూరం వచ్చినాం కదా, ఫోటోలలో మాత్రమే చూసినాము. షిరిడీలో బాబా వడ్డిస్తున్నట్టు చేస్తున్నట్టు ఇదంతా చాలా దగ్గర ఫోటోలు అయితే మేము చూసినాము. బాబా గురించి ఇంకేమన్నా మీ మాటల్లో? ఇక్కడ చాలా ఏళ్ళు ఉంటారు కదా బాబా గురించి.
బాబా విషయంలో ఒకటండి, స్వచ్ఛందంగా మనం నిజాయితీగా ఏ వర్క్ చేసినా 100% బాబా మన ఎందు ఉండి ముందుకు నడిపిస్తారండి. నేనే మాది ఒక చిన్న మిడిల్ క్లాస్ ఫ్యామిలీ మెంబర్స్ అయినా మేము ఈ రోజున ఇన్ని వేల మందికి పెడుతున్నాము అంటే హార్ట్ఫుల్గా బాబా మెరాకిల్, బాబా భగవాన్ సపోర్ట్ లేకపోతే మనం ఏం చేయలేమండి. బాబా గారిని నమ్ముకున్న ఏ ఒక్క భక్తుడికైనా తెలుసు, పూర్తిగా ఆయన నమ్ముకున్న ఏ భక్తుడికైనా ఆయన ఇబ్బంది లేకుండా ఎంత పెద్ద బాధ నుంచి అయినా ఇబ్బంది నుంచి బయటికి తీసేస్తూ ఉంటారు. అలానే ఈ మా అన్నదాన సత్రానికి 100% బాబా సపోర్ట్ ఉన్నది కాబట్టి ఈ రోజు ఇన్ని వేల మందికి మనం పెట్టగలుగుతున్నామండి. సాయిరాం.
ఇంకోటి ఏంటంటే సార్, ఇంతమంది వస్తుంటారు కదా, ఎప్పుడైనా బాబా వచ్చినట్టు ఇక్కడ భోజనం చేసినట్టు ఈ విధంగా మీరు ఎప్పుడైనా ఫీల్ అయ్యారా సార్?
అంటే బాబా విషయంలో మనం పారాయణాల్లో వివరంగా ఉంటుందండి. బాబా ఏ రూపంలో వస్తారనేది మాత్రం తెలియదండి. మంచి ఆకలి మీద వచ్చిన ప్రతి ఒక్కరు భక్తులు మేము బాబానే చూస్తాము. ఇబ్బందిగా ఉన్న ఏ భక్తులనైనా కూడా సొంత ఇంట్లో మనిషిలా పిలిచి మన ట్రీట్మెంట్ పిలిచే విధంగా పోతుంటుందండి. బాబా ఏమో ఏ రూపంలో వచ్చారో కూడా మనకు తెలియదు, కానీ 100% వచ్చారనే మేము ఫీల్ అవుతుంటాం. ఎందుకంటే చాలామంది మంచి ఆకలి మీద వచ్చిన భక్తుల్లో బాబానే మేము చూస్తాము. వాళ్ళకి కుదిరినంత వరకు సర్వీస్ ఇచ్చి భోజనం పెట్టే విధంలో ప్రతి భక్తులు మా బాబా రూపంలోనే వచ్చి భోజనం చేస్తారనుకుంటాం సార్. సాయిరాం.
నాకైతే ఇక్కడ చూసుకున్నట్లయితే ఆ షిరిడి, చిన్న షిరిడి ఇక్కడే ఉన్నట్టు కనిపిస్తుంది సార్. ఇక్కడైనా బాబా ఉండి దగ్గర వాళ్ళందరికీ వడ్డిస్తున్నట్టు ఇదంతా చూస్తే అదే వాతావరణం అయితే మోస్ట్లీ కనిపిస్తుంది sir. And thank you sir అందరి నుంచి, thank you so much.
Sairam అండి. మన ఆంధ్రప్రభ ప్రేక్షకులందరికీ కూడా షిరిడి ఎవరు షిరిడి వస్తున్నా, మీకు తెలిసిన వాళ్ళైనా చుట్టాలైనా ఎవరు షిరిడి వస్తున్నా వాళ్ళు రూములు ఎక్కడైనా తీసుకోమనండి, చక్కగా సొంత ఇంటికి వచ్చినట్టుగా మన సత్రంలో భోజనానికి రావచ్చండి. ఆంధ్రప్రభ ప్రేక్షకులందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ తెలియపరుస్తూ thank you.
Chilakaluripeta annadana satram సేవకుడు లక్ష్మణ్ గారు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. సార్ నమస్కారం సార్.
సాయిరామ్ అండి.
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు సార్ ఇక్కడ?
17 సంవత్సరాల నుంచి ఇస్తుంది.
17 సంవత్సరాల నుంచి.
ఎట్లా అనిపిస్తుంది సార్ మీకు?
బాగుంది సార్.
అంటే ఏమేమి సేవలు అందిస్తుంటారు సార్ మీరు? ఇక్కడికి వచ్చే భక్తులు కొద్దిమంది చాలా వరకు వస్తుంటారు కదా సార్, మోస్ట్లీ మన సౌత్ ఇండియన్స్ అందరూ వస్తుంటారు సార్ షిరిడి అంటే, మీరు ఏ విధమైన సేవలు అందిస్తుంటారు సార్ వాళ్ళకి?
ఇవి నేను ట్రైన్లోకి వెళ్ళే వాళ్ళకి ట్రైన్లో ఇబ్బంది పడకుండా పులిహోర కానీ, పెరుగన్నం కానీ, వెజ్ బిర్యానీ కానీ, 3 చపాతీ కర్రీ కానీ ఏదైనా 60 రూపాయలు అండి. ఎందుకంటే బయట రేట్ల కన్నా మన రేటు తక్కువ ఇస్తాం, ఫుడ్ బాగుంటుంది, ట్రైన్లో ఇబ్బంది పడకుండా మనం సేవ చేస్తాం.
మేము కూడా నిన్న తిన్నాం సార్, ఒక దోశ 90 రూపీస్ ఉంది. ఇంత కాస్ట్లీ పెట్టి తినాలంటే ఇట్లా ఇక్కడికి వచ్చే భక్తులు ఇబ్బంది పడుతుంటారు. అంటే మీ లైఫ్లో ఇంతవరకు ఇన్ని సంవత్సరాలు చేసిండ్రు కదా సార్, ఇంతమందికి ఫుడ్ పెట్టిర్రు, ఎవరైనా మరీ ఇబ్బంది పడే సిచ్యువేషన్ నుంచి మీరు సేవ్ చేసిన ఏమైనా ఉన్నాయా సార్ సిచ్యువేషన్?
చెప్తారు, ఫుడ్ బ్రహ్మాండంగా ఉందని చెప్తారండి, ఏమి ఇబ్బంది లేదు.
చెప్పండి.
ఇది ఎందుకంటే మన ఆంధ్ర భోజనం కాబట్టి ట్రైన్లో ఇబ్బంది లేకుండా మనం ఇస్తున్నాం. అది డబ్బులు లేని వాళ్ళు ఉంటారు, ఉన్నోళ్ళు ఉంటారు. ఎందుకంటే మనం లేని వాళ్ళకి ఏదైనా హెల్ప్ కావాలని హెల్ప్ చేస్తాము, ఫుడ్ ఇస్తాము, హ్యాపీగా మన దగ్గరకు వచ్చి భోజనం చేసుకుని వెళ్తారు. అది పార్సల్స్ ఇస్తాము.
రోజుకి ఎన్ని చేస్తుంటారు సార్ మీరు? ఎంతమంది వరకు వడ్డిస్తారు?
రోజు 200, 300 పార్సల్స్ ఉంటాయండి.
ఎన్ని గంటలు చేస్తారు సార్ వర్క్?
మార్నింగ్ 8 నుంచి 10 వరకు, మళ్ళీ సాయంత్రము 12 నుంచి 3 వరకు పార్సల్స్ ఇస్తాను.
ఏ ఐటమ్స్?
3 నుంచి 5 o'clock వరకు.
3 to 5. A items parcel చేస్తుంటారు సార్? ఏ ఐటమ్లు ఇక్కడ వడ్డిస్తుంటారు సార్?
పులిహోర కానీ, పెరగన్నం కానీ, వెజ్ బిర్యానీ కానీ, 3 చపాతీ కర్రీ కానీ ఏదైనా 60 రూపాయలు అండి. భోజనం 100 రూపాయలు అండి. ఒక పప్పు ఉంటుంది, ఒక కర్రీ ఉంటుంది, పెరుగు ఉంటుంది, పచ్చడి ఉంటుంది, రైస్ ఉంటే 100 రూపాయలు భోజనం అండి. ఎందుకంటే బయట రేట్లకు మన రేట్లకు డిఫరెన్స్ ఉంటుంది. క్వాలిటీ ఇస్తాము. అది
ఏ టైమింగ్స్లో మీరు పార్సల్ ఇస్తుంటారు సార్ పబ్లిక్ ఇక్కడికి వచ్చేవాళ్ళు?
3:30 నుంచి 5 o'clock వరకు ఇస్తాను సార్.
3 to 3:30 to 5:30 వరకు.
5 o'clock వరకు. ఎందుకంటే ఇప్పుడు మార్నింగ్ 12:50కి నర్సాపూర్ బండి ఉంది, 10 o'clock ఇస్తాను. సాయంత్రం 5 గంటల బండికి వెళ్ళే వాళ్ళకి 3:30కి ఇస్తాను. తిరుపతి బండికి వెళ్ళే వాళ్ళకి 5 గంటలకు ఇస్తాను. అజంతా ట్రైన్కి వెళ్ళే వాళ్ళకి 5 గంటలకు ఇస్తాను. ఒక 2-3 గంటలు ముందు చెప్పాలా. ఇవి సపరేట్గా మన ఇంట్లో తయారు చేస్తాం కాబట్టి ముందు ఆర్డర్ తీసుకుంటాను.